అంటే వాళ్ళకి ఆ రోజుల్లో first of all police department మా ఫాదర్ చాలా మా ఇద్దరు చాలా హ్యాపీ అయిపోయారండి. పర్వాలేదు మంచి పని చేశావు అని చెప్పారు. నాకు డిఎస్పి ఫస్ట్ పోయి కడప. అదే కడప అంటే ఒకటండి, మీకు ఆ రోజుల్లో ఫ్యాక్షన్ ఇది పోతే అంటే నాకు అదృష్టం ఏంటంటే నేను ఎప్పుడు చేరినా సరే నా పై ఆఫీసర్ ఎవరు, డిస్ట్రిక్ట్ ఎస్పీ. నేనేం చేసేవాడంటే పోయిన తర్వాత అంటే ఏం చేసేవాడంటే ఎస్పీ గారి దగ్గర కూర్చొని, సార్ గో నేను వచ్చాను, ఆల్ రైట్, ఏం అది జరుగుతుంది, మీకు ఎక్కడెక్కడ డెఫిషియన్సీస్ ఉన్నాయి, ఏమి మీకు కావాలనుకుంటున్నారు, ఏమి డెవలప్ చేయాలి నాకు చెప్పండి. సో వాళ్ళకి అది చాలా నచ్చేదండి. అట్లాగా ఆ విధంగా నేను కొన్ని కొన్ని చేసేవాడిని. గౌతమ్ సవాంగ్ గారు చిత్తూరు ఎస్పీగా ఉండేవారు. అప్పుడు నేను ఆయన దగ్గర డిఎస్పీ పనిచేశాను. మాకు పోలీస్ రిపీటర్ అనేది తిరుమలలో ఉండేది. ఒకసారి ఒక విహెచ్ఎఫ్ సెట్లో ఎస్పీ గారిని ఎవరో తిడుతున్నారు, అంటే బూతులు కాదండి సార్, ఇట్లాగా ఏంటి ఆయన రెస్ట్ ఇవ్వడు, చాలా హింసిస్తున్నాడు, చాలా కష్టం, మేమంతా చేసుకోలేము, మేము ఇట్లాగా ఏదో చెప్తున్నా. ఆయన అది ఎప్పుడో 2 గంటలకు చెప్పినట్టున్నాడు. నాకు సెట్ ఎప్పుడు నేను ఆన్లో పెట్టుకుంటుంటాను సార్. నాకు 7 o'clock కల్లా ఈయన గౌతమ్ సవాంగ్ గారు ఫోన్ చేశారు, ఏం గుణశేఖర్ సెట్లో ఇట్లా చెప్తున్నారు, ఎట్లా చేయాలి అని. నన్ను చెప్పే ముందు అక్కడ ఇన్స్పెక్టర్ అడిగి, ఇన్స్పెక్టర్ ఏం చేశారు సార్, అది మనం అట్లా ఆ రోజుల్లో ఐడెంటిఫైర్స్ ఉండవండి, పట్టుకోవడం కష్టం సార్, ఎవరు చెప్పారు మనం అంటే పక్కన చుట్టుపక్కల చెప్తే నేను చెప్పలేము సార్ అని. సరే నేనేం చేశాను, నన్ను అడిగారు, సార్ చూస్తాము కానీ మెథడ్ అయితే ఉంది సార్ అని చెప్పి ఏం చేశాను నేను ఆ రోజు సాయంత్రం నేను ఆ పోలీస్ గ్రిడ్లో మాట్లాడాను. చూడ, నా దగ్గర యుఎస్ నుంచి తెచ్చిన సోఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ ఉంది, ఏమి నా ఇంట్లో పెట్టుకో అన్నాను. నేను ఎవరైతే మాట్లాడారో ఆ సెట్ నంబర్ ఏంటి అవన్నీ నా దగ్గర ఉంది. ఇప్పుడు నేను ఒకే అవకాశం తెలుసుకున్నాను, ఇది నేను ఎస్పీ గారు నేను ఇమ్మన్నాను, నేనైతే నేను ఆయన రిక్వెస్ట్ చేస్తాను, ఎందుకంటే ఆయన ఉద్యోగం పోతుంది. నెక్స్ట్ టైం కానీ ఇంటే నేను ఏ వరకు ఏ అవకాశం అయినా మళ్ళీ ఆయన ఏం చేశాడు, చెప్పిన 1 అవర్కి ఫోన్కి వచ్చాడు, సెక్రటరీ నీ దగ్గర ఏదైతే మానిటరింగ్ డివైస్ ఉందో అది నాకు పెట్టాడు. సార్ నా దగ్గర ఎక్కడ ఉంది సార్, లేదు నా దగ్గర. అరే ఏమి సరే సార్ అట్టగనే చెప్పాలి, భయపెట్టేది ఏదో ఒకటి చెప్పాలి, ఎందుకంటే నా దగ్గర ఉంటే నమ్ముతారు, ఎందుకంటే పై ఆఫీసర్ కదా, అట్లా నమ్మించారు. చాలా రెస్పెక్ట్ వచ్చేదండి ఎస్పీ గారి దగ్గర నుంచి, ఏ డిస్ట్రిక్ట్లో పనిచేసినా.